ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం గణపతి స్వామి గురించి కొన్ని విశేషాంశాలు తెలుసుకుందాం. ఒకప్పుడు దూర్వాస మహర్షి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో విష్ణుమూర్తి ప్రసాదించినటువంటి నిర్మాల్యాన్ని తీసుకొని, అంటే పూలదండను తీసుకొని వస్తున్నారు. వస్తూ ఉండగా దారిలో ఐరావతం మీద ఎక్కి వస్తున్నటువంటి ఇంద్రుడు కనిపించాడు. కానీ ఇంద్రుడు ఏ ఏ పరిస్థితిలో ఉన్నాడంటే మత్తు పానీయం తీసుకొని మైకంలో ఉన్నాడు, మత్తులో ఉన్నాడు. అలా వస్తున్న ఇంద్రుని చూసి ఇంద్రుడు నమస్కరించాడు దూర్వాస మహర్షికి. ఆయన, అయ్యో ఇంద్రుడంతటి వాడు కనిపించాడు, నేనేం చేసుకుంటాను ఈ విష్ణుమూర్తి ఇచ్చిన ప్రసాదాన్ని అని చెప్పి ఆ ఇంద్రుడికి బహుకరించాడు. ఇంద్రుడు ఆయన ఉన్న మైకంలో ఆ మాలను తీసుకొచ్చి ఆ ఐరావతం మెడలో వేశాడు. వేయంగానే ఐరావతం ఏం చేస్తుంది, అది దానికి విసుగ్గదా, వెంటనే ఆ పూలమాలను తన తొండంతో తీసి విసిరి కొడుతుంది. వెంటనే దూర్వాస మహర్షి చాలా కోపం వస్తుంది. నీవు అహంకారంతో మదించి ఈ విధంగా ప్రవర్తించావు కాబట్టి, ఈ ఐరావతం మీద వేశావు కాబట్టి ఆ నిర్మాల్యం కాబట్టి ఈ శిరస్సు, ఈ యొక్క ఐరావతం యొక్క శిరస్సు అగ్రపూజ అందుకుంటుంది, నీవు మాత్రం లక్ష్మీని కోల్పోతావని చెప్పి శపిస్తాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత శ్వేత వరాహ కల్పంలో ఏమవుతుందంటే పార్వతీదేవి తనకు ఒక పుత్రుడు కావాలని కోరుకుంటుంది. కోరుకొని ఆమె కైలాసంలో తన శరీరం నుంచి, అంటే మానవుల్లాగా ఆమె కోరికతో అనుకుంది కాబట్టి ఆమె శరీరంలోంచి మట్టి వచ్చింది. ఆ మట్టిని తీసుకొని ఒక బిడ్డ ఆకారంగా తయారు చేసి దానికి ప్రాణం పోసింది ఆమె. పోసి ఆ బిడ్డను పెంచుకుంటూ ఆమె ఒకరోజు ఆ కైలాస పర్వతంలో ఆమె స్నానానికి పోతూ ఆ పిల్లవాడి చేతికి ఆయుధం ఇచ్చి, నాయనా ఇక్కడ కాపలా కాస్తూ ఉండు, లోపలికి ఎవరిని రానియవద్దని చెప్పి ఆమె స్నాన స్నానానికి వెళ్తుంది. ఆ బిడ్డ ఏం చేస్తాడంటే తనకెవరు తెలియదు అక్కడ, అప్పటిదాకా అమ్మను మాత్రమే చూశాడు అతను. అట్లాంటి సమయంలో శివుడు తన ప్రమదగణాలతో అక్కడికి వస్తాడు. రాగానే లోపలికి అనుమతి ఇచ్చడు. ఈ బిడ్డ అందరినీ అడ్డగించుకుంటాడు. ఆ ప్రమదగణాలని, శివుణ్ణి అందరినీ అడ్డగిస్తాడు. అడ్డగించి వాళ్ళందరూ యుద్ధం చేసి గెలిచి వచ్చుంటారు. ఆ సమయంలో దేవతలందరూ కూడా వచ్చుంటారు. కానీ ఆ పిల్లవాడు లోపలికి ఎవరిని అనుమతి ఇవ్వడు. అమ్మ స్నానం చేస్తోంది, అమ్మ ఆజ్ఞ లేకుండా ఎవరు లోపలికి పోవడానికి లేదని చెప్పి అడ్డగిస్తాడు.
ఇంకా శివుడికి అందరికి కోపం వచ్చేస్తుంది, పసిబిడ్డ ఏంది ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడని చెప్పి. శివుడికి తెలియకనా, అంతా లీల, లోక కళ్యాణం కోసం వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా లోక కళ్యాణం కోసమే కాబట్టి ఆయన ఆగ్రహిస్తాడు. అప్పుడు వాళ్ళతో యుద్ధం చేస్తాడు ఆ పిల్లవాడు, అందరినీ ఓడిస్తాడు. ఆఖరికి శివుడిని కూడా ఓడిస్తాడు. శివుడితో కూడా యుద్ధం తలపడతాడు. అప్పుడు శివుడికి కోపం వచ్చి తన త్రిశూలంతో అతని యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఇంతలో ఈ గందరగోళానికి లోపల నుంచి పార్వతీమాత వస్తుంది. వచ్చి చూసేసరికి ఒక్కసారిగా ఆమె విలపిస్తూ రౌద్ర రూపాన్ని దాలుస్తుంది తన బిడ్డను దూరం చేసిన దానికి. అప్పుడు ఆమె రౌద్ర రూపాన్ని చూసి దేవతలంతా కూడా శివుని ప్రార్థిస్తారు, స్వామి ఆమెకు ఆమెను అనుగ్రహించండి అని చెప్పంగానే అప్పుడు శివుడు అమ్మవారితో ఆమెను దగ్గర తీసుకొని అనునయిస్తూ, ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్న దేవి, ఇందులో నువ్వు రౌద్ర రూపం దాల్చి విశ్వానికి కీడు చేయవద్దు అని శాంతింపజేసి ఆయన అప్పుడు తన ప్రమదగణాలను పిలిచి ఉత్తర దిశగా తలబెట్టి నిద్రిస్తున్నటువంటి జీవి యొక్క శిరస్సు ఖండించి తీసుకురండి అని చెప్తాడు. అప్పుడు వాడు వెళ్తే అప్పటి ఆ ఐరావతం కనిపిస్తుంది. అది ఉత్తర దిక్కుగా తిరిగి నమశివాయ మంత్రం చేస్తూ పడుకొని ఉంటుంది, నిద్రిస్తుంటుంది. అప్పుడు దాని శిరస్సు తీసుకొచ్చి శివుడికి ఇస్తారు. ఆ శివుడు ఆ బిడ్డకు అతికిస్తాడు. అది అతికించిన తర్వాత అప్పటి నుంచి గజముఖుడుగా గజానందుడు అవుతాడు ఆ బిడ్డ అని చెప్తాడు శివుడు. అప్పుడు ఓ పార్వతి, ఈ రోజు నుంచి ఈ బిడ్డ మన బిడ్డ, మన బిడ్డ గజముఖుడైనాడు. తా తల్లి శరీరం, తండ్రితో తండ్రి అనుగ్రహంతో వచ్చిన శిరస్సు ఉన్నటువంటి ఈ బిడ్డ లోక కళ్యాణం కోసంగా లోకంలో అందరికీ కూడా అందరిలో కన్నా అందరి దేవతల కన్నా కూడా మొట్టమొదటి పూజ ఇతను అందుకుంటాడు అని శివుడు చెప్తాడు. విష్ణుమూర్తి వచ్చి అందరికీ వచ్చే విఘ్నాలు తొలగిస్తాడు ఈయన అని చెప్పి విష్ణుమూర్తి చెప్తాడు. ఇక సరస్వతీ మాత వచ్చి నా అంతటి జ్ఞానం కలిగి కవి అవుతాడు ఇతడు అని చెప్తుంది. లక్ష్మీదేవి వచ్చి ఈయన లక్ష్మీ గణపతిగా పేరు పొందుతాడని చెప్తుంది. ఇక అందరి దేవతలు వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క ఆయుధాలు వాళ్ళ యొక్క వరాలు అన్నీ ప్రసాదిస్తారు. దాంతో అందరూ కూడా ఏకగ్రీవంగా ఒప్పుకునే విషయం, మా అందరి దేవతల కన్నా మొట్టమొదటి పూజ ఆ వినాయకుడికి అందాలని చెప్పి నిర్ణయిస్తారు.
ఇంకా అప్పటి నుంచి దేవతలందరికన్నా కూడా మొట్టమొదటి పూజ, ఎంతటి వ్రతమైనా ఎటువంటి పూజ అయినా కూడా మొట్టమొదటి వినాయకుడికి పూజ అనేది సంప్రదాయంగా వచ్చేసింది. ఈ విధంగా మనకు శివుడి వల్లే ఇది సంభవమైందనమాట. తర్వాత ఉమా అప్పటిదాకా ఉమాపుత్రుడిగా ఉన్నటువంటి ఆయన గజానుడైనాడు. ఆయనకి వినాయకుడు నాయకత్వ లక్షణాలు కలవాడు, అంటే నడిపిస్తాడు. తన జ్ఞానంతో అందరినీ నడిపించగల శక్తి ఉంది కాబట్టి వినాయకుడు అయ్యాడు. ఆయనే గణపతి కూడా అయ్యాడు. ఎలా అయ్యాడు అంటే, ఒకప్పుడు గణాధ్యక్ష పదవి కోసంగా వినా వినాయకుడు మరియు కుమారస్వామి వాదులేసుకున్నారు. వాళ్ళిద్దరు వాదించుకుంటూ కూర్చున్నారు, మేము గణాధ్యక్షుడు కావాలంటే నేను కావాలని చెప్పేసి. వాళ్ళిద్దరి వాదన గమనించినటువంటి శివపార్వతులు శివుడు వచ్చి అంటాడు, వాళ్ళిద్దరితో అంటాడు ఏమని, మీరు ఇద్దరిలో ఎవరైతే ముమ్మారు అంటే మూడు సార్లు భూమిని ప్రదర్శన చేసి వస్తారో, మొట్టమొదట ఎవరు వస్తారో వాళ్లే గణాధ్యక్షుడిగా అర్హత కలిగి ఉంటారు అని చెప్తాడు. ఆ మాట వినగానే వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి ఆకాశంలోకి వెళ్ళిపోతాడు భూమిని ప్రదర్శన చేయడం కోసంగా. కానీ ఈయన బుద్ధిమంతుడు కదా, సరస్వతి కటాక్షం పొందినవాడు కదా, ఆ వినాయకుడు మాత్రం వెంటనే ఆలోచిస్తాడు. అన్ భూలోకాలంతా మూడు సార్లు తిరగడం కన్నా తల్లి తండ్రికి ప్రదర్శన చేస్తే మూడు సార్లు మూడు సార్లు ప్రదర్శన చేసినట్టుగా అయిపోతుందని తెలుసుకొని ఆయన వెంటనే తల్లి తండ్రి చుట్టూ మూడు సార్లు ప్రదర్శన చేస్తాడు. ఈయన ఇక్కడ ప్రదర్శన చేస్తున్న సేపు కుమారస్వామి ఏ ప్రాంతానికి పోతున్నాడో ఆ ప్రాంతానికి ఆయన కంటే ముందే వినాయకుడు కనిపిస్తుంటాడు ఆయనకి. ఆ విధంగా అంతే, అంత గొప్ప శక్తి ఉంది తల్లిదండ్రికి మనం ప్రదర్శన చేస్తే. ఆ విధంగా చేస్తాడు. అప్పుడు శివుడు అడుగుతాడు, ఎందుకు ఇలా ప్రదర్శన చేస్తున్నాం మాకు అనేసి. అప్పుడు చెప్తాడు, ధర్మసూక్ష్మం అని చెప్పేస్తాడు. తల్లి తండ్రికి ముమ్మారు ప్రదర్శన చేస్తే భూగోళాన్ని మూడుసార్లు ప్రదర్శన చేసినట్టు సమానము. అందులో మీరు ఆది దంపతులు, మీకు ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా విశ్వానికే ప్రదర్శన చేసిన అంత సమానం అని చెప్పి చెప్తాడు. అప్పుడు సంతోషిస్తారు ఆయన యొక్క బుద్ధి కుశలతకు. సంతోషించి గణాధ్యక్ష పదవిని ఆ వినాయకుడికి ఇస్తారన్నమాట. గణములు అంటే మామూలుగా మన విశ్వంలో అంతా గణములే ఉన్నాయి, మన దేహంలోనూ గణాలు ఉన్నాయి. ఇంకా దేవతా లోకంలో ఉండే దేవతల సమూహం అంతా గణాలే. రుద్రగణం, వసుగణం, వసుగణం ఎనిమిది మంది, రుద్రగణం పదకొండు మంది, ఆదిత్యగణం పన్నెండు మంది, అలా దేవతా సమూహం. ఇక మన భూలోక మళ్ళీ గ్రహమండలం, తారక తా నక్షత్ర మండలం, మళ్ళీ మన మన భూలోకానికి వస్తే మనుష్య గణం, దై దేవ దైవగణం, ఋషిగణం, పక్షిగణం, ఇంకా జంతువుల గణం, మృగగణం, అనేక ఇంకా అన్ని గణాలే. అన్ని మన దేహంలో అయితే జ్ఞానేంద్రియ గణం, అన్నీ మనకు కూడా ప్రాణగణం, పంచప్రాణాలు అన్ని గణాలుగా ఉన్నాయి కదా. వీటన్నింటికీ అధ్యక్షుడు ఆ గణపతి. కాబట్టి అన్నిటినీ నడిపించేవాడు, నాయకుడే నడిపిస్తున్నాడు గణాధ్యక్షుడై. కాబట్టి ఆయన గణాధ్యక్షుడయ్యాడు. అటువంటి ఆయనకి మూషికం వాహనం అయింది. అది ఎలా అయింది అంటే, మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు. ఈ రాక్షసుడు ఎలా వచ్చాడంటే, ఒకప్పుడు దేవత అందరు కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏదో చర్చలు చేస్తున్నారు. ఆ సమయంలో క్రౌంచుడు అనే ఒక గంధర్వుడు వాళ్ళు అందరినీ విసిగించడం మొదలుపెట్టాడు. ఒక తుంటరి పనులు చేయడం మొదలుపెట్టాడు. విసిగిస్తున్నసరికి చాలాసేపు చెప్పి చూశారు విసిగించవద్దని, అల్లరి చేయవద్దని. కానీ ఆ గంధర్వుడు అమిత ఉత్సాహంగా అందరినీ విసిగించేశాడు. దాంతో కోపించినటువంటి ఇంద్రుడు వచ్చేసి, నువ్వు వెంటనే గజాసురుడిగా రూపం పొందు అని చెప్పి శపిస్తాడు. తర్వాత గజాసురుడిగా ఉన్న అతను భూమి మీదకి వస్తాడు. గజాసురుడిగా మరీ విజృంభిస్తాడు. అప్పుడు ఈయన వినాయకుడు పోయి యుద్ధం చేసి అతని మదాన్ని అణుస్తాడు. తర్వాత అతడి మూషికంగా కూడా మారుతాడు. మూషికంగా మారి ఈ మూషికాసుడి కథ చాలా విధాలుగా ఉంది. ఒక విధంగా చూస్తే ఇంద్రుడు మూషిక రూపం పొందమని శపించినట్టుగా ఉంది. కొన్ని దగ్గర గజంగా ముకుడుగా గజాసురుడిగా పొందమని చెప్పి ఉంది. మూషికంగా అన్నట్టుగానే చాలా వరకు చెప్తున్నారు. ఆ విధంగా ఆయన వచ్చి భూమి మీద కూడా ఋషులందరినీ ఏడిపిస్తుంటాడు భూలోకానికి వచ్చి. అప్పుడు ఈ వినాయకుడిపై విన్నవించుకుంటారు ఋషులు. అప్పుడు ఆ మూషికాసురుణ్ణి తన యొక్క పాసం వేసి బంధిస్తాడు. బంధించి ఆ బంధించినప్పుడు శరణు కొడతాడు ఆ మూషికాసురుడు. నన్ను క్షమించండి, నేను ఈ విధంగా చేయడం తప్పే అని చెప్పి ఆ శరణు పెడతాడు. అప్పుడు నాకు విముక్తి కలిగించండి అంటే ఇంద్రుడి ఇచ్చిన శాపాన్ని విముక్తి లేదు, పరిష్కారం లేదు. అప్పుడే అడిగుంటే ఆయన ఏదో పరిష్కారం చెప్పుండేవాడు. కానీ ఇతడు అతని యొక్క శాపాన్ని అనుగా అనుభవించేశాడు కాబట్టి ఏం చేయలేము, మార్పు చేయలేకపోతారు. అప్పుడు ఒకటే మాట చెప్తాడు వినాయకుడు, నాకు నువ్వు వాహనంగా ఉండు అని చెప్తాడు. అప్పుడు మీ దేహాన్ని నేను భరించలేను కదా అంటే, నీ మీద నేను ఎక్కినప్పుడు నా దేహము బరువు తగ్గిపోతుంది అని చెప్తాడు. ఆ విధంగా మూషికాసురుడు అనేవాడు వాహనం అవుతాడు. అంటే మనకు ఇక్కడ చెప్తున్నామని సంకేత భాషలే. మనకు చెప్తున్నటువంటి ఆ వినాయకుడి గురించి కానీ గణపతిని చెప్తున్న అన్నీ కూడా అన్నింటికీ సం పురాణాల్లో చెప్తున్న కథలంతా కూడా సంకేత భాష ఉంటుంది.
మూషికాసురుడు అంటే ఏంది? మూషికం యొక్క లక్షణం దొంగతనం చేయడం, బుద్ధి చాంచల్యం, ఇలాంటివన్నీ కూడా అణచగల శక్తి ఎవరికి ఉంటుంది? బుద్ధి కుశలత కలిగినటువంటి వినాయకుడికే ఉంటుంది. సిద్ధి బుద్ధి ఉన్న భార్యలకు కలిగినట్టుగా చెప్తారు వినాయకుడికి. అంటే మనలో బుద్ధి నిలకడగా ఉంటే సిద్ధి లభిస్తుంది. ఆ రెండింటిని అరిగించే శక్తి ఆ వినాయకుడికి ఉంది. కాబట్టి అటువంటి చంచల స్వభావంతో ఉండే ఆ ఎలుకని, దొంగ స్వభావము అలాంటి ఉండేదాన్ని కంట్రోల్ చేయగల శక్తి ఎవరికి ఉంటుంది? ఆయనకే ఉంటుంది. కాబట్టి ఆయనకు వాహనంగా అయింది. అది కథల ప్రకారం ఒక అర్థం, సంకేత భాష ప్రకారం అది అర్థం. అలాగే మనకు వినాయక చవితి ఆయన వచ్చినటువంటి ఆ గజముఖం పొందిన రోజు వచ్చేసి భాద్రపద శుక్లపక్ష చతుర్థి రోజు. ఆ రోజును మనం వినాయక చవితి చేసుకుంటున్నాం, లేదా గణేశ చతుర్థి అని కూడా చేసుకుంటాం. దీంట్లో కూడా మనకి ఇరవై ఒక్క పత్రాలు అంటే ఇరవై ఒక్క ఆకులతో పూజ చేస్తాం ఆ రోజు. మిగతా రోజులతో పూలతో చేసినా ఆ రోజు మాత్రం మనం ముఖ్యంగా ఆకులతోనే పూజ చేస్తాం. అది కూడా అనేక రకాల ఆకులు, మామిడి, మళ్ళీ బిల్వము, చూతపత్రం, మళ్ళీ వచ్చి బృ బృహతీ పత్రం, అర్కపత్రం, ఇట్లాంటివన్నిటితో మనం ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తాం. దీంట్లో కూడా మనకి సంకేత భాష ఉంది. సంకేతం వచ్చేసి పంచభూతాలు. పంచభూతాలు అంటే ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి. ఈ పంచభూతాలు, పంచ తన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు. మళ్ళీ పంచ జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చర్మం. నోరంటే నాలుక. ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మన వాక్కు, చేతులు, కాళ్ళు, మలమూత్ర విసర్జక అవయవాలు. ఇవి మన పంచ కర్మేంద్రియాలు. అంటే పంచ తన్మాత్రలు, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు ప్లస్ మనస్సు. ఇవన్నీ పనిచేసేది మనసు ప్రకారం పనిచేస్తాయి. కాబట్టి మనసు ఈ ఇరవై ఒకటి యొక్క సమూహంతోనే ఈ సూక్ష్మ శరీరంగా ఉన్న దాన్ని భగవంతుడికి సమర్పించడమే అందులో ఉన్న అంతరార్థం. అలా అర్పించడానికి కోసంగా మనం ఇరవై ఒక్క పత్రాలతో చేస్తున్నాం. అదిగాక ఆయుర్వేద ప్రకారంగా కూడా అవి శ్రేష్టమైన ఆకులు కాబట్టి అది కూడా చెప్తారు. అందులో వర్షాకాలంలో వస్తుంది కాబట్టి ఆ చతుర్థి, గణేష్ చతుర్థి పండగ ఆ రోజు మనకి ఈ వీటి ఆకులు కోసి మనమంతా చిన్నప్పుడు అవన్నీ మనమే పోయి కోసుకొచ్చి దేవుడికి సమర్పించేవాళ్ళం. దానివల్ల దానికోసం మనం ప్రయత్నం చేసి అవన్నీ చెట్లు ఎక్కి కోసి చేయడం వల్ల వాటి యొక్క వాసన, వాటిని మనం పీల్చడం అవి అంతా జరుగుతాయి కదా, అది కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి.
ఇంకా మనకి గణాధ్యక్షుడు అయినటువంటి ఆ వినాయకుడు ఇంకా మోదక ప్రియుడు. మోదకం అంటే గుండ్రని పదార్థం, మా దానికి కూడా సంకేతమే. సంకేతం అంటే ఆయన పొట్టలోనే సమస్త విశ్వం ఉంది. అటువంటి ఆయన మోదకం, మోదకం అంటే ఆనందం, ఆనంద స్వరూపుడు. వినాయకుడు అంటేనే ఆనంద స్వరూపుడు. మళ్ళీ హాస్యంగా ఉంటాడు, హాస్యం కలిగిస్తాడు. చూడంగానే మనకు ఆనందం కలుగుతుంది మరియు నవ్వు వస్తుంది వినాయకుడిని చూస్తే. అందుకనే మనము అది కూడా ఆయన ముందు గుంజిళ్ళు తీస్తుంటారు. ఎందుకు తీస్తారంటే దానికి కూడా ఒక కథ ప్రచారంలో ఉంది. ఏందది? ఒకప్పుడు విష్ణుమూర్తి మేనమామ కదా, ఆయన ఆయనతో ఆడుకోవడం కోసంగా ఈ వినాయకుడు ఆయన చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని తన నోట్లో పెట్టేసుకున్నాడట మింగ మింగడానికి. పెట్టుకునేసరికి దాన్ని ఎట్లా బయటికి తేవడం కోసంగా ఆ విష్ణుమూర్తి తన నాలుగు చేతులతో తన నాలుగు చేతులతో చెవులు అడ్డంగా పెట్టుకొని చెవులు పట్టుకొని ఆయన గుంజుడు తీశాట. చూసేసరికి అది చాలా చిలిపిగా తమాషాగా అనిపించేసరికి నవ్వేసరికి ఆ నవ్వు వల్ల ఆయన నోట్లో ఉండేటువంటి ఆ సుదర్శన చక్రం బయటకు వచ్చిందట. అప్పటి నుంచి అందరూ కూడా ఆనంద ఆయనకి ఆనందం కలుగుతుంది కాబట్టి వినాయకుడికి అందరూ గుంజులు చేయడం కూడా అలవాటు అయిపోయింది. అలా పెట్టుకున్నాం, దానివల్ల ఆయన ఆనందిస్తాడు కాబట్టి, ఆనంద స్వరూపుడు అందరికీ ఆనందింపజేస్తాడు కాబట్టి. ఇంకా మనకి ఆయన మన చూస్తే మన పురాణాలు చూస్తుంటే త్రిపురాసుర సంహార సమయంలో, అంటే త్రిపురాసుర సంహారం అంటే శివుడు ఆ త్రిపురాసురుని సంహరించాడు. సంహరించే సమయంలో వాళ్ళు ఏం కోరుకున్నారు అసలు? ఆ త్రిపురాసురుడు వచ్చేసి బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశారు. తమకు మరణం లేకుండా ఉండే వరం కావాలని అడిగారు. ఆయన అది అసాధ్యమైంది, ఇంకేమన్నా వరం కోరుకోమంటే వాళ్ళు బాగా తెలివిగా ఆలోచించి అడిగారు. ఏమని? ధనుస్సు కాని ధనస్సు, బాణం కాని బాణం, మళ్ళీ రథం కాని రథం, రథచక్రాలు కాని రథచక్రాలు, రథ అశ్వాలు కాని అశ్వాలు, రథసారథి కాని సారథి, అలా బాణం కాని బాణం, అట్లాంటి వాటితో ఎవరైతే మమ్మల్ని సంహరిస్తారో అది కూడా మేము త్రిపురములుగా ఉంటాం, మాకు త్రిపురములు కావాలని అడిగారు వాడు. మూడు పురాలు ఏంటంటే ఒకటి బంగారం, బంగారంతో ఉండేటువంటి పురం, ఇంకోటి వెండి పురం, ఇంకోటి ఇనుప పురం. ఆ మూడు పురాలతో ఉండి మేము ఆకాశ గమనం చేసే శక్తి కావాలని అడిగారు వాళ్ళు. అట్లా తిరిగే మమ్మల్ని మేము అడ్డదిడ్డంగా తిరుగుతూ ఉంటాం, కానీ మమ్మల్ని అందరినీ ఒక సరళ రేఖలో తీసుకొచ్చి మా ముగ్గురిని ఒకే బాణంతో ఇంత ఇన్ని విషయాలతో కూడినటువంటి, అంటే బాణం కాని బాణం, ధనస్సు కాని ధనస్సు, ఆ విధంగా చెప్పినట్టుగా ఒకే సరళ రేఖ తీసుకొచ్చి మమ్మల్ని సంహరించాలని అడుగుతారు కోరిక.
బ్రహ్మదేవుడు సరే దీనికి ఏదో పరిష్కారం శివుడు చూస్తాడులే అని చెప్పి తదాస్తు అంటాడు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు విజృంభిస్తారు. తమకెంతటి వరం లభించేసరికి విర్రవీగి వాళ్ళు అందరినీ హింసించడం మొదలు పెట్టేస్తారు. ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఆకాశ గమనం చేస్తూ ఎక్కడ కావాలంటే అక్కడ దిగిపోయేసేసి వాళ్ళ పురాలంతా వచ్చి వాలిపోయి అందరినీ నశింపజేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళ బాధ పడలేక మళ్ళీ అందరు కలిసి శివుడిని ప్రార్థిస్తారు. వాడి వరం విన్న వాళ్ళ ముగ్గురి వరం విన్నారు కదా, ఇంక మీరొక్కరే తొలగించగలుగుతారని చెప్పి శివుడిని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు వాళ్ళ ముగ్గురి సంరక్షణ కోసంగా మేరు పర్వతాన్ని వచ్చేసి ధనుస్సుగా తీసుకుంటాడు. విష్ణుమూర్తిని బాణంగా తీసుకుంటాడు. భూమిని రథంగా తీసుకుంటాడు. సూర్యచంద్రుణ్ణి రథచక్రాలుగా తీసుకుంటాడు. వేదాలను నాలుగు వేదాలని నాలుగు గుర్రాలుగా తీసుకుంటాడు. సారథిగా బ్రహ్మదేవుని తీసుకుంటాడు. అప్పుడు కూడా వాళ్ళు చూస్తే బాణం వేద్దామంటే వాళ్ళ ముగ్గురు మూడు పురాలలో ఆకాశంలో అడ్డదిడ్డంగా తిరుగుతుంటారు. ఒక సరళ రేఖ లేకుండా, సరళ రేఖల్లో ఉంటేనే ఒకే బాణంతో సంహరించాలి వాళ్ళని. అప్పుడు శివుడు పార్వతీదేవిని అడుగుతాడు, ఏంది పరిస్థితి అని. తెలియంది ఏముంది, మనం ఏ పని చేయాలన్నా ముందు విఘ్నాన్ని తొలగించేవాడు ఎవరంటే మన పిల్లవాడు ఉన్నాడు కదా, మన గణపతిని తలుచుకోమని చెప్తుంది. వెంటనే ఆయన గణపతిని తలుచుకుంటాడు. అప్పుడు ఆయన వచ్చి ఒక్క చూపుతో వాళ్ళ ముగ్గురిని కూడా ఒకే సరళ రేఖ మీదకి వచ్చినట్టు చేస్తాడు. తండ్రి ఇప్పుడు ప్రయోగించు బాణం అంటాడు. అప్పుడు శివుడు ఒకే ఒక బాణంతో ఆ మూడు పురాలను ఒక్కసారిగా ఖండించి పారేస్తాడు. కాబట్టి అంత మహిమ ఉంది ఆ గణేశుడికి. ఆయన మనం అలాగే లలితా సహస్రం చూస్తే కూడా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే పదం ఉంది. అక్కడ కూడా భండాసుడితో యుద్ధం చేసే సమయంలో కూడా వాళ్ళు జయశీల యంత్రం అని చెప్పి అది తీసుకొచ్చి అమ్మవారి యొక్క సైన్యం మధ్యలో వేసేస్తారు. వేసేస్తే అందరూ యుద్ధం చేయాలన్న ఉత్సాహం భయం, ఎందుకు యుద్ధం చేయాలి అని అడగడం మొదలు పెడతారు. అంతమంది సైన్యాన్ని, కోట్ల మంది సైన్యం యుద్ధానికి వచ్చిన వాళ్ళంతా కూడా నిస్సహాయులైపోతారు. అప్పుడు ఆ సమయంలో అమ్మవారు ఆ శివుని ముఖంలో చూస్తుంది. ఒక్కసారి చూడంగానే కల్పిత శ్రీ గణేశ్వర, అప్పుడు గణేశ్వరుడు వస్తాడు. వచ్చి ఒక్కసారిగా ఆ జయశీల యంత్రం ఎక్కడ పడిందో ఆయన చూసి దాన్ని ఛేదించి పారేస్తాడు. అప్పుడు అమ్మవారు సులభంగా ఆ భండాసురుణ్ణి సంహరించగలుగుతారు. కాబట్టి ఇంత మహిమ కలవాడు గణేశుడు. ఈ విధంగా ఇంకా మనకు పురాణాల్లో చూస్తే ఎన్నో రూపాలతో ఉన్నాడు ఆయన. ఆయన ముఖ్యంగా ముప్పై రెండు రూపాలతో మనకు కనిపిస్తున్నాడు, ముఖ్యమైన రూపాలు. అంతేకాకుండా పురాణాలు ఇంకా చాలా చాలా అవతారాలతో ఉన్నాడు ఆ గణపతి. అటువంటి గణపతిని మనము భాద్రపద శుద్ధ చతుర్థి రోజు పూజ చేసుకుంటాం. ఇందులో కూడా మనకి ఆ పూజ చేసే రోజు కూడా మనకు చెప్తారు, చంద్రుడి దర్శనం చేయకూడదు అని చెప్తారు. ఈ కథ దీంట్లో కూడా ఒక కథ. దాంట్లో ఏంటంటే, ఒకప్పుడు ఆయన పుట్టినరోజు సందర్భంగా అమ్మ అమ్మవారు చేసినటువంటి అనేక తినుబండారాలు తినిన తర్వాత ఆయన ఆయాసపడుతూ నడవలేకుండా ఉంటే వచ్చి తల్లిదండ్రులు నమస్కరించేటప్పుడు ఆయన అవస్థ పడుతుంటే అది చూసి చంద్ర శివుని శిరస్సు మీద చంద్రవంక నవ్విందని, నవ్వేసరికి అమ్మవారి కోపం వచ్చి ఈ విధంగా నవ్వుతావా, నీ దిష్టి జరుగుతుంది నా బిడ్డకని చెప్పి ఎవరైతే ఆయన యొక్క పుట్టినరోజు రోజు నీ దర్శనం అవుతుందో వాళ్ళకి అపనిందలు వస్తాయని చెప్పి పార్వతీమాత శపించినట్టుగా మనకు కథ కనిపిస్తుంది. అది మనకు దానికి ఉదాహరణగా కూడా మన కృష్ణ పరమాత్మ ఆ రోజు ఆయన పూజ చేసుకొని కూడా ఆయన పాలల్లో ఆ చంద్రవంకను చూ చంద్రుడిని చూడడం, దానివల్ల ఆయన శమంతకమణిని తీసుకున్నట్టుగా ఆయన యొక్క నీలాపనింద ఆయనకు వస్తుంది. వచ్చినప్పుడు సత్రాజిత్ తీసుకున్న ఇతను తీసుకున్నాడని చెప్పి నింద మోపుతాడు. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ ఆయన ఆ సత్రాజిత్ యొక్క తమ్ముడే ఆ శమంతకమణిని వేసుకొని ధరించి వేటకు పోయి వేటలో సింహం అతన్ని సంహరిస్తుంది, అతని గుర్రాన్ని అతన్ని సంహరిస్తుంది. అందువల్ల ఆ శమంతకమణి అక్కడి నుంచి ఆ సింహం లాక్కుపోతుంటే అక్కడే ఉన్న జాంబవంతుడు ఆ సింహాన్ని సంహరించి దాని దగ్గర శమంతకమణిని ఆయన తీసుకెళ్తారు. ఎంత జరుగుతుంది. తన మీద వచ్చిన అపవాదు తొలగించడం కోసంగా కృష్ణ పరమాత్మ అక్కడికి అడవికి వెళ్ళి అక్కడ ఉన్న గుర్తులు బట్టి కనుక్కుంటాడు. ఆ సింహం కూడా మరణించి ఉండడం చూస్తాడు. అప్పుడు అక్కడి నుంచి భల్లూకుని యొక్క అడుగుజాడలు కనిపిస్తాయి. అక్కడి నుంచి నడుచుకుంటూ పోతే ఆయన గుహ కనిపిస్తుంది. ఆ గుహలోకి పోతే అక్కడ జాంబవంతుడు ఉంటాడు. అప్పుడు ఆ జాంబవంతుడితో కృష్ణ పరమాత్మ యుద్ధం చేస్తారు. ఇరవై ఏడు రోజులు యుద్ధం చేస్తారు. యుద్ధం చేసి శమంతకమణిని అడిగితే ఇవ్వడు. యుద్ధం చేసిన తర్వాత అప్పుడు జాంబవంతుడు గుర్తిస్తాడు, ఈయన ఎవరో కాదు, పూర్వజన్మలో మనకు నాకు శ్రీరాముడు అని చెప్పి గుర్తిస్తాడు. త్రేతాయుగంలో గుర్తించి ఆయన నమస్కరించి నన్ను క్షమించమని చెప్పి అడుగుతాడు. అప్పుడు శమంతకమణిని ఇచ్చి తీసుకుంటున్నాను ఇస్తాడు. నా కుమార్తె ఆయన పెంచుకొని ఉంటాడు. అక్కడ అడవిలో దొరికిన ఒక అమ్మాయిని పెంచి ఉంటాడు ఆ జాంబవంతుడు. ఆ జాంబవతిని తీసుకొచ్చి కృష్ణ పరమాత్మకి ఇచ్చి వివాహం చేస్తారు. అప్పుడు ఆ శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్తుకి ఇస్తే సత్రాజిత్తు ఈ శమంతకమణితో మణి కాదు, నా కూతురేంటి సత్యభామను కూడా నీకు ఇస్తున్నా అని చెప్పి కృష్ణ పరమాత్మకు నేను అపార్థం చేసుకున్నాను క్షమించమని చెప్పి ఇస్తాడు. కానీ ఇదంతా ఆ అపనింద వచ్చిన తర్వాత ఆ ద్వారకలో ఉండేటువంటి అందరూ కూడా ఈ కృష్ణ పరమాత్మకు ఈ యొక్క నింద పోవాలని చెప్పి వాళ్ళు ఆ వినాయక స్వామికి చాలా గొప్పగా పూజ చేస్తారు. అప్పుడు ఆ వినాయకుడు వాళ్ళని అనుగ్రహిస్తాడనమాట. ఆ దోషాన్ని ఆ పోయే రకంగా ఆయన ఏర్పాటు చేస్తారు. ఇంతటి మహిమ గలవాడు మన గణపతి. అటువంటి గణపతిని మనం కానీ నిత్యం ఆరాధిస్తే ఏ పని చేస్తున్నా కూడా మనకున్న విఘ్న విఘ్నాలను తొలగించగల శక్తి ఆయనకే ఉంది. అందుకనే మనం పసుపు గణపతి పెట్టి ఏ వ్రతం చేసినా ఏ పూజలు చేసినా మొట్టమొదటి ఆయనకు పూజ చేయకుండా మనం ఏ పని ప్రారంభించం. అసలు మనం చదువుకోవాలన్నా విద్యాభ్యాసం మనం ముందు పోవాలన్నా అన్నిటికీ మొట్టమొదటి ఆయన పూజించకుండా మనం ఏది ప్రారంభించాం. కాబట్టి సమస్త విఘ్నాలు తొలగించగల శక్తి క్షిప్రప్రసాదకుడు, వెంటనే అనుగ్రహించేవాడు. కాబట్టి ఆయన్ని మనం ఆశ్రయిస్తే మనం విఘ్నాలు తొలగించుకొని అన్నింటిలో విజయం సాధిస్తాం. అన్నింటికన్నా ముఖ్యమైనది ఆయన చతుర్భుజుడు, అంటే ధర్మ అర్థ కామ మోక్షాలు ప్రసాదించేవాడు. అటువంటి వాడు మనకు జ్ఞానం ఇచ్చి మనం నడిపించేవాడే ఆ వినాయకుడు. మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఆ పరమాత్మను ఎప్పుడూ మనం ఆశ్రయించి ఉండాలి అనే విషయం మనం తెలుసుకోవాలి, తెలుసుకొని ఆచరించాలి. సెలవు.